రాయదుర్గం పట్టణంలో సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి Balakrishna జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సోమవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని వినాయక కూడలి వద్ద బాలయ్య అభిమానులు పెద్ద ఎత్తున టపాసులు కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. తమ అభిమాన హీరో మరెన్నో బర్త్డేలు జరుపుకొని నిండు నూరేండ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. బర్త్డే సందర్భంగా రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులు, బంధువులకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. అనంతరం రాయదుర్గం పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు కూడా బాలయ్య అభిమానులు నిర్వహించారు. రాయదుర్గం పట్టణంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా బాలయ్య జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
జై బాలయ్య, జై జై బాలయ్య, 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 జై బాలయ్య.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.